Hi viewers, 1985 March 27 megastar ఇంట ఒక చిరుత జన్మించింది. చిన్నప్పటి నుంచే నటనలో ఓనమాలు దిద్దలేదు, కానీ డ్యాన్స్లో మాత్రం ఓ రేంజ్లో ప్రాక్టీస్ చేస్తూ సూపర్ అనిపించిన వీడియోలు ఈ మధ్య మనం చాలా చూసాం. పెద్దోడయ్యాడు. ఈలోపు వచ్చేసి తనకి ఇష్టమైనటువంటి హాబీస్ ఏవైతున్నాయో ఆ వీడియోస్ మనం చూసి సినిమాలోకి రాడేమో అని అనుకున్నాం. బట్ చిరుత మూవీతో ఎంట్రీ ఇచ్చాడు. ఫస్ట్ మూవీనే మన పూరి జగన్నాథ్ డిఫరెంట్ డిఫరెంట్ వేలో ఆ సినిమాలో కనిపించున్నాడు. అయితే మెగాస్టార్ వారసుడిగా ఒక బ్రేక్ కావాలి, ఎలా then Magadheera సినిమాతో రాజమౌళి బ్లాక్ బస్టర్ ఇచ్చున్నాడు. అయితే చిరుత సినిమాలో రామ్ చరణ్ చూసినటువంటి వాళ్ళు చిరంజీవి తగ్గ వారసుడేనా నటన పరంగా, డ్యాన్స్ బాగుంది, బట్ యాక్షన్ ఎక్కడో ఏదో తేడా కొడుతుంది, కొంచెం డ్రామాటికల్గా ఉంది, అండ్ ఫేస్లో కూడా ఏదో చేంజెస్ ఉన్నాయి, బాడీలో ఇంకా మార్పులు రావాలి, ఇలా రకరకాల ఎవడ తోచిన రీతిలో వాడు వంకలు పెడతా పోయారు. తండ్రి ఏమో మెగాస్టార్, బాబాయ్ ఏమో పవర్ స్టార్, అందుకని మెగా పవర్ స్టార్ని పెడితే సరిపోయిందా? నిజంగా చిరంజీవి కనుక లేకపోతే, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కనుక లేకపోయినట్టయితే, ఈ కుర్రాడు ఒక నార్మల్ ఫ్యామిలీ నుంచి వచ్చిన్నట్టయితే హీరో అయ్యేవాడా? ఇలా ఎన్నో రకాల విమర్శలు తట్టుకున్నాడు. మగధీర సినిమాతో తానేంటో చూపించాడు. అయినా సరే ఇంకా ఏదో ఇంకా ఏదో కావాలి కావాలంటూ ఉన్నటువంటి వాళ్ళకి one by one, one by one Orange కానీ, నాయక్ కానీ, రాప్సా కానీ ఇలా చెప్పుకుంటూ పోయినట్టయితే జంజీర్ హిందీలో తీసింది కానీ, ఆఫ్ కోర్స్ ఫ్లాప్లు ఉంటాయి, హిట్లు ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ రామ్ చరణ్ అనబడే ఓ వ్యక్తి మెగా పవర్ స్టార్ అని చెప్పేసి నాన్న బాబాయ్ తాలూకు బ్రాండ్ ఇమేజ్ కొంత తీసుకొని ఉన్నా ఈరోజు గ్లోబల్ స్టార్గా అతను ఎదిగిన విధానం, తనను తాను మార్చుకున్న విధానం సింప్లీ సూపర్. నేను హార్ట్ఫుల్గా చెప్తున్న ఈ మాట. నేను ఎప్పుడు సినిమా వాళ్ళకి సంబంధించి పొగట్టాలు, నేను వాళ్ళకి అభిమానం అంటే చేయను నేను ఎప్పుడు. బట్ రామ్ చరణ్ గారి విషయంలో మాత్రం హార్ట్ఫుల్గా చెప్తాను, నేను ఆయనకి అభిమాని. ఏ రకంగా ఆయన యొక్క క్యారెక్టర్, యాటిట్యూడ్, ఆయన యొక్క మనస్సు, అభిమానులతో ఆయన ప్రవర్తించే విధానం కానీ, డివోషనల్ వేలో అయ్యప్ప స్వామి దీక్షలో ఆయన ఉండటం కానీ, సందర్భానుసారంగా మాట్లాడే విధానం కానీ, చారిటీ యాక్టివిటీస్ వైజ్ తాను చేసినటువంటి సేవ కానీ, ఈ ఏజ్లో ఎంతండి ఏజ్? 38 సంవత్సరాలు. ఈ రోజుకి 38 సంవత్సరాలకే తెలుగు సినీ ఇండస్ట్రీలో ఈ రేంజ్లో ఉన్నటువంటి వ్యక్తి ఎవరో మీరు చూపించండి. నేను ఎవరిని తక్కువ చేయట్లా, కానీ ఈ మనిషి యొక్క గొప్పతనం నేను చెప్తున్నా. యండమూరి వీరేంద్రనాథే ఒకనొక సందర్భంలో మెగాస్టార్ చిరంజీవి అంటే ఎంత చనువు ఉన్నా, రామ్ చరణ్ ఒరే ఒరే అనంత చనువు ఉన్నా, మెగాస్టార్ గారి భార్య సురేఖ గారిని సురేఖ అనంత చనువు ఉన్నా, అది నాలుగోళ్ల మధ్య లేదంటే వాళ్ళ ఇంటి దగ్గర అంతే. అందరి ముందు మీ అందరికీ వాళ్ళు మెగాస్టార్ అవ్వచ్చు, నాకు జస్ట్ వాడు వీడు అన్నట్టుగా ఏదో మాట్లాడుతూ, అఫ్కోర్స్ మెగాస్టార్కి సూపర్ డూపర్ హిట్లు ఎన్నో పాటి యండమూరి వీరేంద్రనాథ్ నో డౌట్ ఆయన రైటర్ అన్నట్టు. కానీ ఆ ఫ్యామిలీతో ఉన్న సాన్నిహిత్యం వల్ల వాడు రామ్ చరణ్ని ఆపరేషన్ చేపించి అది చేపించి ఇది చేపించి అన్నట్టుగా ఏదో చెప్పుకుంటూ ఆ రోజు ఏం చేశాడు? ఎదుటి వారికి చెప్పాల్సింది ఏంటి? మిమ్మల్ని మీరు మార్చుకోండి, మిమ్మల్ని మీరు చెక్కోండి. ఎలా? మానసికంగా వార్మప్ కావచ్చు, ఎక్సర్సైజ్ కావచ్చు, రిమైనింగ్ కావచ్చు, శారీరకంగా కూడా మార్చుకోవచ్చు. సో రామ్ చరణ్ ఉన్నాడు, చిరంజీవి వాళ్ళ అబ్బాయి, తాను కూడా బెస్ట్ వెల్ ఎఫర్ట్స్ పెట్టాడు. కానీ ఇంకా ఏదో మార్పులు అన్నప్పుడు ఆపరేషన్ చేయించున్నారు, సర్జరీలు చేయించున్నారు. బట్ ఆ తర్వాత ఇప్పుడు ఎట్లా ఉన్నాడు చూడండి, ఎంత బ్రహ్మాండం ఉన్నాడు చూడండి. లైక్ ఈ వేలో చెప్పడం వేరు. బట్ ఆ రోజు ఆయన తీసుకున్న చనువు ఎలా ఉందంటే ఆయన ఒక రకమైన సంస్కారహీనుని చేసినట్టు అయిపోయింది. ఆ తర్వాత నాగబాబు కూడా స్పందించున్నారు. ఇంకా ఆ తర్వాత ఇష్యూ కాంట్రవర్సీ అయిపోయింది, సైలెంట్ అయిపోయింది. ఆ రీసెంట్ టైమ్స్లో మళ్ళీ ఇదే యండమూరి వీరేంద్రనాథ్ సన్మానం కూడా చేసినట్టు Megafamily వాళ్ళు. సో ఫైనల్ నేను చెప్పేది ఏంటంటే, ఇదిగో సొసైటీలో పేరు పొందినటువంటి మనుషుల నుంచి కూడా పాపం ఎన్నో విమర్శలు ఎదుర్కొన్నాడు, అయినా కానీ నిలబడ్డాడు, తానేంటో నిరూపించాడు. త్రిబుల్ ఆర్ సినిమాలో no doubt junior NTR and ram Charan ఇద్దరు బ్రహ్మాండంగా చేశారు. కానీ రామ్ చరణ్కి ఈ సినిమాతో స్టార్డమ్ అంత ఎంత కాదు. ఎంత అంటే జేమ్స్ బాండ్ మూవీ సిరీస్ వచ్చే త్వరలో రామ్ చరణ్ చేస్తాడని, ఇక ఇండస్ట్రీకి దూరం అవుతాడని. ఏ రకంగా జేమ్స్ బాండ్ సిరీస్ చేసే వాళ్ళకి వేరే ఎక్కడ నటించకూడదు, ఓన్లీ ఆ సిరీస్లోనే వెళ్తూ ఉండాలి. తర్వాత అందులో నటించే వాళ్ళకి సంబంధించి వాళ్ళ యొక్క హాబీస్, వారి యొక్క ప్రవర్తన, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మొత్తం సిస్టమేటిక్ వేలో ఉండాలి. అంత ఇదిగా ఆయన పేరుని చాలామంది రిఫర్ చేశారనమాట. బట్ లక్కీలీ మన తెలుగు ఇండస్ట్రీలో ఉన్నారు. అండ్ మన పాన్ ఇండియా స్టార్లో త్వరలో హాలీవుడ్ స్టార్ కూడా మన రామ్ చరణ్ అవుతారు, నో డౌట్. సో నేనేమంటున్నానంటే రామ్ చరణ్ అనబడే ఓ వ్యక్తి చిన్న పిల్లవాడినప్పటి నుంచి వినమ్రతగా ఉంటూ తాను ఇండస్ట్రీలో ఎదగాలనుకున్నప్పుడు డ్యాన్స్ పట్ల, నటన పట్ల ఆ నైపుణ్యాలన్నీ కూడా నేర్చుకుంటూ తనను తను తీర్చిదిద్దుకుంటూ, ఈయన వినయ విధేయ రామ సినిమా వచ్చేసి డిజాస్టర్, కానీ ఇదేంటో టీవీలో వచ్చేసి రేటింగ్ మీద రేటు దుమ్ము దులిపేసింది అసలు ఆ సినిమా అయితే.
బోయపాటి శ్రీను ఒకనొక సందర్భంలో చెప్పాడు, రామ్ బాబు నాకు ఇలా కావాలి నీ బాడీ అపీరెన్స్ అని చెప్తానట. సార్ అది ఎట్లా పాసిబుల్ ఏంటంటే ఎలా చేస్తావంటే తెలియదు బాబు, ఒక నెల సమయం తీసుకో అని చెప్తే ఓకే అని చెప్పి అసలు అన్ఇమాజినబుల్, ర్యాంబోలోగానే ఉంటారు చూసారు హీరో, లైక్ ఆవేలా కనిపించాడట. మన బోయపాటి శ్రీను షాక్ అంటే అసలు ఏంటి అసలు ఇంత ట్రాన్స్ఫర్మేషన్ ఎలా ఇంత షార్ట్ టైంలో అంటే డెడికేషన్. అది రామ్ చరణ్. ఉపాసన గారితో వివాహం జరిగిన తర్వాత పాపం ఉపాసన గారిని తక్కువ చేసి మాట్లాడుతూ ఆస్తి కోసం చేసుకున్నాడు అంటూ రకరకాలుగా అనకూడదు, కానీ ఆడోళ్ళు మగోళ్ళు ఎవడ పెడితే వాళ్ళు ఎట్ట పెడితే అట్ట పిచ్చి పిచ్చి కామెంట్లు చేసి వాళ్ళని మానసికంగా టార్చర్ పెట్టారు పాపం రామ్ చరణ్ ఉపాసన. కానీ వాళ్ళ ప్రేమ గొప్పది. అందుకే రామ్ చరణ్ సినిమాల మీద దృష్టి పెడుతూ ఉంటే ఉపాసన తన బాడీ మీద దృష్టి పెట్టారు అండ్ తన చారిటీ యాక్టివిటీస్ చేసుకుంటూనే వెళ్ళారు. మళ్ళా పిల్లలు పిల్లల్ని గోల పెడతా ఉంటాయి, మా పిల్లలని మేము ఎప్పటికైనా మాకు తెలుసు అని పద్ధతిగా చెప్తూ ఒక డెకేడ్ 10 సంవత్సరాల తర్వాత క్లీంకార 12 ఆడబిడ్డగా జన్మనిచ్చింది ఉపాసన. ఆ క్లీంకార పుట్టిన తర్వాత కూడా త్రిబుల్ ఆర్ సినిమాకి వచ్చేసేమో ఆస్కార్ అవార్డ్, మన చిరంజీవి గారికి వచ్చే పద్మవిభూషణ్ పురస్కారం, అల్లు అర్జున్కి వచ్చేసేమో జాతీయ అవార్డు. అంటే ఆమె పుట్టినటువంటి వేళ విశేషం అన్నట్టు. ఇప్పుడు మన రామ్ చరణ్కి సంబంధించి చూసుకుంటూ ఉన్నప్పుడు గేమ్ చేంజర్ ఈరోజు పాట వచ్చినట్టు Thaman music. And game changer తర్వాత వచ్చేసి మన బుచ్చిబాబుతో సినిమా ఆల్రెడీ అనౌన్స్ చేశారు అండ్ షూటింగ్ కూడా నడుస్తుంది. జాన్వీ కపూర్ హీరోయిన్. బుచ్చిబాబు సినిమా అయిపోయిన తర్వాత సుకుమార్ కూడా ఒక సందర్భంలో చెప్పుకున్నాడు, అబ్బా రంగస్థలంలో రామ్ చరణ్తో నేను కలిసి పనిచేస్తున్నప్పుడు నేను చూశాను అతన్ని, ఇంత ఒద్దిక, ఒబిడియన్స్, ఒక స్టార్ హీరో కొడుకయ్యండు కూడా అసలు గ్రౌండ్ అసలు మనిషి ఉండే విధానం చవట మాటలు రావన్నట్టుగా ఆయన చెప్పిన సందర్భాలు ఉన్నాయి. రామ్ చరణ్తో కలిసి పనికి నాకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చాలా మంచివాడు అన్నట్టుగా, బెస్ట్ అన్నట్టుగా చెప్పుకుంటూ వచ్చినాను. సో వీడియోలో నేను ఎన్ని చెప్పినా సింపుల్గా చెప్పేది ఏంటంటే, రామ్ చరణ్ లాంటి స్టార్, రామ్ చరణ్ లాంటి నటుడు, రామ్ చరణ్ లాంటి గొప్ప వ్యక్తిత్వం ఉన్న మనిషి టాలీవుడ్లో ఇంతకు ముందు లేడు, ఇక ముందు రాడు. ఒకే ఒక్కడు, అతనే రామ్ చరణ్. మనస్ఫూర్తిగా అతనికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. అండ్ రామ్ చరణ్ గారు, మీరు మీ కెరీర్లో కావచ్చు, సమాజపరంగా కావచ్చు, మరింత ఉన్నత శిఖరాలకు చేరుకోవాలి, చేరుకుంటారు. All the very best sir, and once again happy birthday.